దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం ఆంజనేయ స్వామి వారి దివ్య దృష్టి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి దివ్య దృష్టి మంత్ర సాధన అతి శక్తివంతమైన మంత్ర సాధన. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడికి భూత భవిష్యత్ వర్తమానాల గురించి తెలుస్తుంది. ఈ యొక్క ఆంజనేయ స్వామి దివ్యదృష్టి మంత్ర సాధన నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. సింధూరం రంగు వస్త్రాలను ధారణ చేసి తూర్పు దిశగా కూర్చుని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ముందుగా పీఠంపై సింధూరం రంగు వస్త్రాలను పరిచి దానిపై ప్రాణప్రతిష్ఠ కలిగిన ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని స్థాపితం చేయవలసిందిగా ఉంటుంది. ప్రక్కనే సీతాదేవిని మరియు రాముల వారిని కూడా స్థాపించవలసిందిగా ఉంటుంది. స్వామివారికి పంచోపచార పూజలు చేసి స్వామివారికి నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ప్రతిరోజు మూడు మాలల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఈ విధంగా నలభై ఒక్క రోజుల సాధన ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడికి కొన్ని విచిత్ర అనుభవాలు జరుగుతాయి. సాధన మధ్యకాలంలో సాధకుడికి సంబంధించిన భూత భవిష్య వర్తమానాలు సాధకుడికి స్వప్న మార్గంలో కొన్ని విషయాలు ఆంజనేయ స్వామి వారు చెప్పడం జరుగుతుంది. అప్పుడే ఈ యొక్క సాధన సరైన మార్గంలో చేస్తున్నారని అర్థం. ఈ యొక్క దివ్యదృష్టి మంత్రాన్ని రహస్యంగా ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మంత్ర సాధన గురుముఖతగా చేయవలసిన మంత్ర సాధన కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని రహస్యంగా ఉంచడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారికి పూర్తి సమాచారం అందించడం జరుగుతుంది. ఈ యొక్క సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగిన ఆంజనేయ స్వామి విగ్రహము, సింధూరం, హకీక్ మాల ఆసనాన్ని వినియోగించాల్సిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క సాధన సాధకుడికి సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.